మనం తీసుకుంటాం కొద్దిసేపు ఫోన్ వీడియోకి లైవ్ ఇచ్చి మాకు తెలుసు అయినా కనిపిస్తుంది కదా మీకు? నాకు కనిపిస్తుంది.
బాబు ఆ చివర ఈ చివర సున్నం పోయాలి. జత జతకి సున్నం పోయాలి. పదాలు చెప్పం. ఆ చివర ఈ చివర సున్నం పోయాలి. పని వాళ్ళు ఎక్కడున్నారు? శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు రాజుపాలెం ఉన్నవి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. బాబు సున్నం పోయాలి త్వరగా.
అట్టే అట్టే
ఈ చివర ఆ చివర సున్నం పోయాలి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. తదుపరి జత అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపల్లుపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. మీరు సిద్ధంగా ఉండాలండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. తదుపరి జత అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా రావాలండి మీ జత. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రవేశంలో ఉన్న జత శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వీరి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు, మీరెవరు మాట్లాడకూడదు, పక్కనే మీరు ఒక చోట ఆగిపోవాలి. బండి అమ్మటి తిరగకూడదు. ఆ చివర ఈ చివర ఉండాలి. 5 నిమిషాలు అయిపోయింది, 5 నిమిషంలో మాత్రమే.
Hi Ganesh bro, hi.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు బయట ఎవరు కూడా బండి వెళ్ళొద్దు. 6 నిమిషములు అయిపోయినది, 4 నిమిషములు మాత్రమే. ఇంకా సమయము 4 నిమిషములు మాత్రమే ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తదుపరి జత అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా రావాలండి. మీ జత 7 నిమిషముల సమయం అయిపోయినది, 3 నిమిషాలు మాత్రమే. పులిపాక వారి జత రావాలి గేటు దగ్గరకి. 2 నిమిషములు మాత్రమే సమయము, ఇంకా 2 నిమిషములు మాత్రమే ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
క్లోజ్ అయిపోయిందాక, క్లోజ్ అయిపోయిందాక 17 జతలు మొత్తం 17 ఉన్నాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 1 నిమిషం మాత్రమే 8 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు మాత్రమే.
అడిపోతున్నారు 10 3 కూడా 4.
<laughs> శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా. వీరి జత బండి లాగిన దూరము 3000 అడుగులు. 3000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నవి. తదుపరి జత అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. రావాలండి మీ జత త్వరగా.